హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరూ కూడా జరిగిందంతా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఒక దగ్గర కూర్చుంటారు విహారీ గారు నా గురించి ఆలోచించకండి నా గురించి ఆలోచిస్తే మీ కుటుంబం మీకు దూరం అవుతుంది మీ రెండు కుటుంబాలను కలపాలన్న మీ సంకల్పం చాలా మంచిది మీ సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని కనక మహాలక్ష్మి విహారీకి చెప్తూ ఉంటుంది నా సంకల్పం నెరవేరితే నీకు అన్యాయం జరుగుతుంది కనకం అని విహారీ అంటూ ఉంటాడు నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు విహారీ గారు మీకైతే మంచి జరగాలి మీరు సహస్రమ్మ మెడలో మూడి ముళ్ళు వేయాలి రెండు కుటుంబాలు కలిసిపోవాలి యమునమ్మ సంతోషంగా ఉండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఎప్పుడు ఎదుటివారి సంతోషం చూడటమే కానీ నీ సంతోషం గురించి ఆలోచించవా లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు విహరి గారు మీరు సహస్రమ్మను కాదన్నారనుకో సహస్రమ్మ శాశ్వతంగా ఈ లోకంలో నుంచే వెళ్ళిపోతుంది అలాంటి పాపం మూటగట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి నేను ఎలాగో నా జీవితం నాశనం అయిపోయిందని ఫిక్స్ అయిపోయాను కానీ ఆఖరి నిమిషంలో మీరు వచ్చి నేనున్నాను అని చెప్పి నాకు చెయ్యిచ్చారు నేను ఆల్రెడీ నా జీవితం గురించి ఒక నిర్ణయానికి వచ్చాను కాబట్టి మీరిక నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు విహారి గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అప్పుడే సహస్ర విహారిని వెతుక్కుంటూ బయటికి వస్తుంది బావ ఎక్కడికి వెళ్ళాడు బావా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను నా ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాలి అని సహస్ర బావా బావా అని చెప్పి విహారిని వెతుక్కుంటూ ఇంట్లో నుంచి బయటకు వస్తుంది అప్పుడు విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు ఇక సహస్ర కోపంగా లక్ష్మి దగ్గరకు వచ్చి ఏ లక్ష్మి ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా బావకు దూరంగా ఉన్నామని చెప్పాను కదా అని సహస్ర అంటూ ఉంటుంది సహస్రా లక్ష్మి తప్పేం లేదు లక్ష్మి పండు మాట్లాడుకుంటుంటే నేనే ఇక్కడికి వచ్చాను పండు మధ్యలోనే వెళ్ళిపోయాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి సహస్రా ఇలా వచ్చావు అని విహారీ అడుగుతూ ఉంటాడు బావా నువ్వు ఆఫీస్కి వెళ్ళే టైం అయింది కదా వెళ్ళేటప్పుడు నన్ను నా ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని సహస్రా అడుగుతూ ఉంటుంది సరే సహస్రా అని విహారీ చెప్తూ ఉంటాడు లక్ష్మి నువ్వు ఆఫీస్కి వస్తున్నావా అని విహారి అడుగుతూ ఉంటాడు వస్తాను విహారి గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది అయితే నేను కూడా ఆఫీస్కే వెళ్తున్నాను కదా నాతో పాటు రా అని విహారి అంటూ ఉంటాడు లేదు విహారి గారు నేను ఆటోలో వస్తాలే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది పర్వాలేదు లక్ష్మి ఇద్దరం ఒక ఇంట్లో నుంచి ఒకే ఆఫీస్కే వెళ్తున్నాము అలాంటప్పుడు ఆటోలో వెళ్ళటం ఎందుకు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు ఇక సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది పర్వాలేదు లక్ష్మి నాతో రా అని విహారీ చెప్తూ ఉంటే సరే విహారీ గారు ఇప్పుడే వస్తాను అని కనక మహాలక్ష్మి లోపలికి వెళ్ళి తన ఫైల్ తీసుకొని వస్తుంది సహస్ర బయలుదేరదామా అని విహారీ అడుగుతూ ఉంటాడు సరే బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక సహస్ర విహారీ లక్ష్మి ముగ్గురు కలిసి అలా కారులో వెళ్తూ ఉంటారు బావా వారం రోజుల్లో మన పెళ్ళంటే చాలా అమేజింగ్గా అనిపిస్తుంది కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు ఏంటి బావా నేను ఏం అడిగినా కూడా సమాధానం చెప్పవు అని సహస్ర అంటూ ఉంటుంది నాకైతే అసలు ఎంతో సంతోషంగా ఉంది బావా వారం రోజుల్లో నేను నీ భార్యను కాబోతున్నాను విహారీ భార్య సహస్ర అని చెప్పుకోబోతున్నాను అని సహస్ర మురిసిపోతూ ఉంటుంది ఇక సహస్ర మాటలు విని విహారి టెన్షన్ పడుతూ ఉంటే బావింటి ఏం మాట్లాడట్లేదు ఈ లక్ష్మి ఉందనా ఏంటి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది అవును ఈ సహస్రది రాజమండ్రి అని ఆ డిటెక్టివ్ చెప్పింది కదా తనకి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో ఈ లక్ష్మిని తిద్దాం అని సహస్ర మనసులో అనుకొని లక్ష్మి నువ్వు మా ఇంటికి రాకముందు ఎక్కడ ఉండేదానివి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది లక్ష్మి ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది నిన్నే లక్ష్మి అడిగేది నువ్వు మా ఇంటికి రాకముందు ఎక్కడ ఉండేదానివి నీ భర్త దగ్గర లేకపోతే నీ తల్లిదండ్రుల దగ్గర అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్ర లక్ష్మికి సంబంధించిన పర్సనల్ విషయాల గురించి ఎవరు అడగొద్దని చెప్పాను కదా ఎందుకు లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నారు అని విహారి అంటూ ఉంటాడు క్యాజువల్గా అడుగుతున్నాను బావా నా నోరు ఖాళీగా ఉండదు నీకు తెలిసిందే కదా నిన్ను ఎంత మాట్లాడిద్దామని ట్రై చేసినా నువ్వు మాట్లాడట్లేదు కనీసం లక్ష్మితోనన్నా టైం పాస్ చేద్దామని అడుగుతున్నాను బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు డిటెక్టివ్ ఈ రోజు ఎలాగైనా సరే సహస్ర మేడం చెప్పిన విధంగా ఆ లక్ష్మి గురించి తెలుసుకోవాలి లక్ష్మిది రాజమండ్రి అని తెలిసింది కదా రాజమండ్రి వెళ్ళి ఈ లక్ష్మి ఫోటో చూపించి ఎవరినైనా అడిగితే ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది సహస్ర మేడంకి లక్ష్మి గురించి డీటెయిల్స్ తెలుసుకొని అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి నాపైన సహస్ర మేడం పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది ఇక మరోవైపు విహారీ సహస్ర లక్ష్మి కారులో వెళ్తూ ఉంటారు బావా పెళ్ళికి సంబంధించి షాపింగ్ ఎప్పుడు చేద్దాం అని సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్ర నేను కొంచెం న్యూ బిజినెస్ గురించి ఆలోచిస్తున్నాను నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు సహస్రా అని విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి బావా డ్రైవింగ్ చేస్తూ కూడా న్యూ బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావా అని సహస్ర అంటూ ఉంటుంది బావా బావా ఇక్కడే నా ఫ్రెండ్ ఇల్లు ఈ పక్కనే ఆఫ్ చెయ్యి అని సహస్ర చెప్తూ ఉంటుంది సరే సహస్రా అని చెప్పి విహారీ అంటాడు ఇక సహస్ర కారు దిగి బాయ్ బావా టేక్ కేర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది ఏ లక్ష్మి నువ్వు వెనకే కూర్చో ముందుకొచ్చి మా బావ పక్కన కూర్చోవద్దు అని సహస్ర చెప్తూ ఉంటుంది సరే సహస్రమా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది మరోవైపు డిటెక్టివ్ కారులో వెళ్తూ ఉంటుంది అప్పుడు సడన్గా డిటెక్టివ్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది ఇదేంటి లక్ష్మి గురించి తెలుసుకుందాము లక్ష్మి ఫోటో ఈ ఊర్లో అందరికీ చూపించి ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో అని చెప్పి ఈ ఊరికి వస్తే నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే లక్ష్మి ఫోటోని ఈ ఊర్లో వాళ్ళకి ఎలా చూపించాలి అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ ఉంటుంది ఈ ఊరు చూస్తుంటే పల్లెటూరులో అనిపిస్తుంది ఎవరైనా ఛార్జింగ్ పెడతారంటారా అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటూ మెల్లగా కారు దిగుతుంది డిటెక్టివ్కి గౌరీ కనిపిస్తుంది హలో మేడం ఎక్స్క్యూజ్ మీ అని డిటెక్టివ్ అంటూ ఉంటుంది ఏంటమ్మా ఎవరు నువ్వు అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది నేను హైదరాబాద్లో డిటెక్టివ్ని మేడం నా ఫోన్ సడన్గా ఛార్జింగ్ అయిపోయింది కాసేపు నా ఫోన్ ఛార్జింగ్ పెడతారా అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది సరే రామ్మా పెడతాను అని చెప్పి గౌరీ డిటెక్టివ్ని ఇంట్లోకి తీసుకొని వెళ్తుంది హాల్లో కూర్చోబెడుతుంది హాల్లో విహారీ లక్ష్మీల ఫోటో కనిపిస్తూ ఉంటుంది డిటెక్టివ్ ఫోటోని గమనించదు అమ్మ ఫోన్ ఇలా ఇవ్వు ఛార్జింగ్ పెడతాను అని గౌరీ చెప్తుంది ఇక గౌరీ ఫోన్ ఛార్జింగ్ పెట్టి డిటెక్టివ్కి మజ్జిగ తీసుకొని వస్తుంది అమ్మ ఎండను పడి వచ్చావు కొన్ని మజ్జిగ తాగు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది మీరు చాలా మంచి వల్ల ఉన్నారండి మా సిటీలో పక్కింటి వాళ్ళ గురించి కూడా పట్టించుకోరు కానీ మీరు నేను ఎవరో తెలీదు ఛార్జింగ్ పెట్టమని అడిగాను ఛార్జింగ్ పెట్టి నాకు సహాయం చేస్తుందే కాకుండా మజ్జిగకు కూడా తీసుకొచ్చి ఇచ్చారు అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది పల్లెటూరి ఆప్యాయతలు అనురాగాలు అలాగే ఉంటాయమ్మా అని గౌరీ చెప్తూ ఉంటుంది అవునండి మీరొక్కరే ఈ ఇంట్లో ఉంటారా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది లేదమ్మా నా భర్త కూడా ఉంటాడు నాకు ఒకతే కూతురు పెళ్లి చేసి అమెరికా పంపించేశాము అని చెప్పి గౌరీ డిటెక్టివ్కి చెప్తూ ఉంటుంది ఏంటి ఈ ఊర్లో పుట్టి పెరిగిన అమ్మాయిని పెళ్లి చేసి అమెరికా పంపించారా అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది అవునమ్మా మా అల్లుడు బంగారం మా కూతుర్ని ప్రేమగా చూసుకుంటాడు దేవుడని చెప్పుకోవచ్చు అని గౌరీ చెప్తూ ఉంటుంది మరి మీ హస్బెండ్ ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది ఏవో చీరలు నేసి వాటిని ఇవ్వాలని చెప్పి వెళ్ళారమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది మీ హస్బెండ్ చీరలు నేస్తారా అండి అంటే మీరు చీరలు నేసి అమ్ముతూ ఉంటారా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటే అవునమ్మా మా అమ్మాయి పెళ్ళికి మేమే చీరలు నేసాము ఈ మధ్య హైదరాబాద్లో కూడా ఒకరిది పెళ్ళంటే మా ఇంటి నుంచే చీరలు వెళ్ళాయి అని గౌరీ చెప్తూ ఉంటుంది అయితే నా పెళ్ళికి తప్పకుండా మీ దగ్గరే చీరలు తీసుకు తీసుకుంటా అండి అని డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందేమో ఫోన్ తీసుకొని లక్ష్మి ఈవిడికి ఏమైనా తెలిసేమో కనుక్కుంటే బాగుంటుంది అని డిటెక్టివ్ మనసులో అనుకుంటుంది ఏమండి నా ఫోన్ ఛార్జ్ అయ్యే ఉంటుంది ఫోన్ ఇస్తారా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది ఒక్క నిమిషం అమ్మా అని గౌరీ లోపలికి వెళ్ళి డిటెక్టివ్ ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది ఇక డిటెక్టివ్ తన ఫొటోస్లో ఉన్న లక్ష్మి ఫోటోని ఓపెన్ చేస్తుంది ఈ లక్ష్మి ఈవిడికి ఏమైనా తెలిసేమో కనుక్కుందాం ఎందుకంటే ఈ ఊరే అంటున్నారు కాబట్టి తప్పకుండా తెలిసే ఉండొచ్చు అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకొని లక్ష్మి ఫోటోని గౌరీకి చూపించబోతూ ఉంటే లక్ష్మీ విహారీ ఫోటోని డిటెక్టివ్ చూస్తుంది ఆ ఫోటో ఆ ఫోటో అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది మాకు ఒక కూతురు అని చెప్పాం కదమ్మా మా కూతురుకి పెళ్లి చేసినప్పుడే ఫోటో అది మా కూతురు అల్లుడు అని డిటెక్టివ్కి గౌరీ చెప్తూ ఉంటుంది వెతుకుతున్న తీగ కాలికి తగలటం అంటే ఇదేనేమో లక్ష్మిని వెతుక్కుంటూ ఈ ఊరు వస్తే లక్ష్మి వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వచ్చానా అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటుంది లక్ష్మి ఫోటోని చూసి ఏమండి మీ అమ్మాయి ఫోటో చాలా బాగుంది ఒక్కసారి మీ అమ్మాయి మీ అల్లుడు ఫోటోని ఫోటో తీసుకుంటానండి అని డిటెక్టివ్ గౌరీని అడుగుతూ ఉంటే దాందే ఉందమ్మా తీసుకో అని చెప్పి గౌరీ చెప్తుంది ఇక డిటెక్టివ్ లక్ష్మి విహారీల ఫోటో తీసుకుంటుంది వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ సహస్ర మేడంకి ఇవ్వాలి అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటుంది ఏమండి నేను వెళ్ళస్తాను అని డిటెక్టివ్ గౌరీకి చెప్తూ ఉంటే కాసేపు కూర్చొని భోజనం చేసేళ్ళమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది వద్దండి నేను అర్జెంట్గా వెళ్ళాలి అని డిటెక్టివ్ గౌరీ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి కారులో కూర్చొని సహస్రకు ఫోన్ చేస్తూ ఉంటుంది సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే మేడం ఆ లక్ష్మి గురించి అన్ని డీటెయిల్స్ తెలిసిపోయాయి అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది లక్ష్మి గురించి అన్ని డీటెయిల్స్ తెలిసిపోయాయా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది అవును మేడం నేను ఇప్పుడు లక్ష్మి వాళ్ళ ఊర్లో లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను లక్ష్మి వాళ్ళది రాజమండ్రి దగ్గర ధర్మపురం వాళ్ళ పేరెంట్స్ చీరలు నేస్తారట అంతేకాదు లక్ష్మికి పెళ్ళి అయిపోయింది లక్ష్మీ హస్బెండ్ లక్ష్మి ఫోటో కూడా నా దగ్గర ఉంది అని డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది ఏది ఆ ఫోటోని నాకు పంపించండి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది జస్ట్ ఏ మినిట్ మేడం అని చెప్పి డిటెక్టివ్ లక్ష్మి విహారీల పెళ్లి ఫోటోని సహస్రకు పంపిస్తుంది మేడం మీ ఫోన్కి లక్ష్మి పెళ్లి ఫోటో పంపించాను చూడండి అని డిటెక్టివ్ చెప్పడంతో సహస్ర విహారీ లక్ష్మి ఫోటోని చూస్తుంది ఇక షాక్లో ఉంటుంది మేడం చూసారా మాట్లాడండి మేడం అని డిటెక్టివ్ అంటూ ఉంటే సహస్ర ఏం మాట్లాడకుండా అలానే షాక్లో ఉంటుంది మేడం మిమ్మల్ని మేడం లక్ష్మి పెళ్లి ఫోటో చూశారు కదా అని చెప్పి డిటెక్టివ్ అంటూ ఉంటే చూశాను నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి సహస్ర సడన్ గా ఫోన్ కట్ చేస్తుంది వెంటనే అంబికకు ఫోన్ చేసి పిని లక్ష్మి భర్త ఎవరా ఎవరా అని చెప్పి మనం ఇన్ని రోజుల నుంచి అడుగుతుంటే ఆ లక్ష్మి ఎందుకు చెప్పలేదో తెలుసా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఎందుకు సహస్రా అని అంబిక అడుగుతూ ఉంటుంది ఆ లక్ష్మి భర్త ఎవరో కాదు విహారీ బావే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు సహస్రా అని అంబిక అడుగుతూ ఉంటుంది పిన్ని మీ అందరికీ తెలియకుండా లక్ష్మి గురించి తెలుసుకోవడం కోసం నేను ఒక డిటెక్టివ్ను పెట్టాను డిటెక్టివ్ ఎంక్వైరీ ప్రకారం లక్ష్మి బావ భరే భర్తలని తెలిసింది పెళ్లి ఫోటో కూడా పంపించింది నీ ఫోన్కి షేర్ చేస్తాను చూడు అని చెప్పి సహస్ర చెప్తుంది ఇక సహస్ర అంబిక ఫోన్కి ఫోటో షేర్ చేయగానే అంబిక లక్ష్మీ విహారీ పెళ్లి ఫోటో చూసి ఒక్కసారి షాక్లో ఉంటుంది ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి ఎలా తరిమేయాలా అనుకున్నాను ఆయుధం దొరికింది అని అంబిక మనసులో అనుకొని సహస్ర అర్జెంటుగా ఇంటికి వెళ్ళి ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు తరిమేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది పదపిని వెళ్దాం అని చెప్పి సహస్ర అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్